ప్రొద్దుటే బద్ధకంగా నిద్రలేచిన రంజని తల్లి కోసం ఆరాటపడుతూ చూసింది. ఎక్కడా తల్లి జాడ కనిపించకపోవడంతో ఆరాటంతో ఇల్లంతా వెతికింది. కానీ సుభద్ర జాడ ఏమాత్రం తెలియడం లేదు. ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో కూడా తెలియదు. ఈ మహానగరంలో తన తల్లి ఎక్కడుందని తాను వెతికేది? అంతకుముందు తన తల్లి అన్న మాటలు తన మదిలో మెదిలాయి. ఏదైనా సహాయం కోసం సినీ నిర్మాత ప్రసాద్ గారి కోసం వెళతానని చెప్పింది. మొన్న తాను వెళ్ళిన పని సానుకూలమైనట్లు లేదేమో. మరి నిన్న సాయంత్రం మళ్ళీ వెళ్ళినట్టుంది. కానీ ఇంతవరకు అజాపజా లేదు. ప్రసాద్ తమకు బాగా కావలసిన వాడే కాబట్టి అక్కడ ఏ ప్రమాదము జరిగే అవకాశం లేదు. అయినా ఇంతవరకు ఏం చేస్తున్నట్లు అది తెలుసుకోవాలంటే తనకు ఇష్టం లేకపోయినా ఆ ప్రసాద్కు ఫోన్ చేయడమో లేక తానే స్వయంగా వెళ్ళడమో చేయాల్సిందే మరి. ఇంకా ఆలస్యం దేనికి? వెంటనే కాలకృత్యాలు ముగించుకుని ఇంటికి తాళం వేసే ప్రసాద్ ఇంటికి జట్కాలో బయలుదేరింది. నెమ్మదిగా భయం భయంగానే ప్రసాద్ ఇంట్లోకి అడుగుపెట్టింది. ప్రసాద్ తన ఇంట్లోని హాల్లో దర్జాగా కాలు మీద కాలేసుకుని వార్తాపత్రిక చదువుతున్నాడు. రంజని కాళ్లకున్న పట్టగొలుసుల సవ్వడిని విని పేపర్ను పక్కన పెట్టి వచ్చిందెవరా అని గుమ్మం వైపుకు చూశాడు ప్రసాదు. ఏం ఆశ్చర్యం! తన నీడ కూడా పడకూడదని తన ఇల్లు విడిచి వెళ్ళిన నవయవ్వన మోహనాంగి మళ్ళీ తనను వెతుక్కుంటూ వచ్చింది. కారణం ఏమై ఉంటుంది? ఏమైనా రంజని చెప్పేంత వరకు తాను మౌనం వహిస్తే మంచిదనుకుని ఏమీ ఎరగని వాడిలా మళ్ళీ తన తల పేపర్లో దూర్చి ఏదో చదువుతున్నట్లు నటిస్తున్నాడు ప్రసాదు. అతని వాలకం చూసిన రంజనికి చిర్రెత్తుకొచ్చినా తన అవసరం గనుక అతని దగ్గరకు చేరి పేపర్ను లాగి దూరంగా విసిరేసింది. అప్పుడు విషయం ఏమిటన్నట్లుగా రంజని వంక ఎగాదిగా చూశాడు ప్రసాదు. రంజని మెల్లని మెల్లగా నోరు విప్పింది. ప్రసాద్ గారు, మొన్ననగా మా అమ్మ మిమ్మల్ని ఏదో అడగాలని ఇక్కడికి వచ్చింది, అవునా? అవును. అందులో విశేషం ఏముంది? ఆమె కోరికను నిన్ననే తీర్చేశాను. ఆ తర్వాత నాకేం తెలియదు. బొకాయించకండి. మా అమ్మను మీరే ఏదో చేశారు. ఇంతవరకు మా అమ్మ ఇంటికి రాలేదు. నిజం చెప్పండి, మా అమ్మను ఏం చేశారు? ఎక్కడ దాచారు? మీ అమ్మను దాచిపెట్టాల్సిన అవసరం నాకేముంది? మొన్న వచ్చింది. మొన్నొచ్చి ఏదైనా క్లబ్లో డ్యాన్స్ చేసే అవకాశం కల్పించమని అడిగింది. అలాగే నాకు తెలిసిన వీనస్ క్లబ్ మేనేజర్తో మాట్లాడి తనకు ఆ అవకాశం ఇప్పించాను. బహుశా తను ఆ క్లబ్లోనే ఉందేమో మరి. ఆ విషయం నాకు తెలియదు. దయచేసి మా అమ్మ ఇంకా క్లబ్లోనే ఉందేమో వాకప్ చేయండి అంటూ అభ్యర్థించింది రంజని. దానివల్ల లాకే నాకేమిటి లాభం అంటూ ప్రశ్నార్థకంగా ముఖం పెట్టాడు ప్రసాదు. ఇక్కడ ప్రాణాల మీదకొచ్చి నేను బాధపడుతున్నా మీకు చీమ కుట్టినట్లు కూడా లేదు. నా దగ్గర నుండి మీరు ఏం ఆశిస్తున్నారో ఏం ఆశిస్తారో కూడా నాకు తెలుసు. ఇప్పుడు మీతో శృంగారంలో మునిగి తేలితే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ప్రాణాలకే ప్రమాదం అని మీకు తెలియదా అంటూ ఘాటుగా జవాబిచ్చింది రంజని.
ఎద్దుపుండు కాకికి ముద్దా అని నీ కడుపులోని బిడ్డకేమైతే నాకేమిటి? నేను నీకేమైనా సహాయం చేయాలంటే నువ్వు నాకు పడక సుఖాన్ని అందించక తప్పదు అంటూ తన విశృంఖల కామవాంఛను బయటపెట్టాడు ప్రసాదు. అందుకు నేను ఒప్పుకుంటున్నాను. ముందు మా అమ్మ ఎక్కడుందో ఏమైందో తెలుసుకోండి. నేనిప్పుడు నీ పంజరంలో చిక్కిన పక్షిని, ఇంకా నేను ఎక్కడికి పోగలదానను? మా అమ్మను నా కళ్ళ ముందుంచిన తర్వాత ఈ జీవోత్సవాన్ని నీకు ఇష్టం వచ్చినట్లు వాడుకో అంటూ తన నిస్సహాయతకు విధిని మనసులోనే నిందించుకుంటూ తన తల్లి కోసం తన బిడ్డ జీవితాన్ని కూడా బలిపెట్టడానికి సిద్ధపడింది రంజని. అలా రా దారికి, నేను చెప్పేంత వరకు ఈ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకూడదు సుమా. నీకు ఇష్టం లేకపోతే మరో దారి వెతుక్కోవచ్చు, ఇక్కడి నుంచి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అంటూ తన బలవంతమేమీ లేదన్నట్లుగా రంజని నిస్సహాయతకు రంగును పులిమి తన పంజరంలో చిక్కిన చిలుక రెక్కలు విరిచి పడేసినట్లుగా చేశాడు ప్రసాదు. అలాగే కానీ మహానుభావా, ముందు మా అమ్మ ఎక్కడుందో ఎలా ఉందో ఆరాతి, ఆమెను ఇక్కడికి రప్పించి ఏర్పాటు చేయి. మళ్ళీ యథావిధిగా నీ కొంపలోనే మకం పెట్టి నీవు కోరినప్పుడల్లా సుఖాలను అందిస్తూ బతుకుతాను, సరేనా అంటూ గద్గద స్వరంతో కళ్ళు ఎరిపెక్కి కన్నీళ్లు చెక్కిళ్లపై వాలు జాలువారగా వేడుకుంది రంజని. తాను కోరుకున్న పిట్ట తప్పించుకోకుండా తన వలలో చిక్కిందన్న నమ్మకం కలిగింది ప్రసాద్కు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేసినా తన మీద నమ్మకం పోతుందని భావించి వెంటనే వీనస్ క్లబ్కి ఫోన్ చేశాడు ప్రసాదు.